Welcome to V1 news Telangana. Nirmal జిల్లా కేంద్రంలో Yonex Sunrise 11th Telangana state junior badminton championship 2025 పోటీలను బీజేపీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు గోడం నగేష్లు ప్రారంభించారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు రావుల రామ్నాథ్, ఉమ్మడి నిర్మల్ మండల పరిషత్ అధ్యక్షులు బి సత్యనారాయణ గౌడ్, జిల్లా బీజేపీ అధ్యక్షులు రితేష్ రాథోడ్, జిల్లా పట్టణ మండల నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆల్ the best గారు చెప్పిన మాకు సిఎస్ఆర్ ఫండ్స్లో నుంచి ఒక 3-4 కోట్లు ఇస్తే మేము ఇక్కడ ఒక స్టేడియం కడతామని. మరి ఖచ్చితంగా నేను మీకు మాటిస్తా ఉన్నాను, వచ్చే టోర్నమెంట్ అంటూ ఇక్కడ జరిగితే ఖచ్చితంగా అది ఒక ఇండోర్ స్టేడియంలో 5 ఎకరాలు ఆల్రెడీ కేటాయించుకోవడం జరిగింది. 5 ఎకరాల్లో ఖచ్చితంగా నిర్మల్లో ఒక మినీ స్టేడియంని నిర్మాణం చేసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఎంతోమంది క్రీడాకారులు ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి మరి విద్యార్థులు చూస్తూ ఉంటే ముచ్చటేస్తూ ఉన్నది. మంచి పర్ఫార్మెన్స్తో ఈరోజు ఒక కల్చరల్ యాక్టివిటీ చేశారు. ఒకవైపు ఇక్కడ ఎన్సీసీ మీ యాక్టివిటీస్ అంతా చూస్తూ ఉంటే బ్రహ్మాండంగా నిర్మల్లో మంచి విద్య కూడా ఇక్కడ లభిస్తూ ఉన్నది. మరి ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి దాదాపు 300 మంది క్రీడాకారులు కూడా ఇక్కడ రావడం, మరి వారందరికీ కూడా అన్ని రకాలుగా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్కి, ముఖ్యంగా ఈ స్టేడియంని ప్రొవైడ్ చేసినటువంటి మరి మేనేజ్మెంట్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. సాధన చేస్తే ఏదైనా సాధ్యమవుతుంది అన్నట్టుగా మరి ఈ ప్రాంతం నుంచి కూడా మంచి క్రీడాకారులు రావాలంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఉండాలా. ఆ ఫెసిలిటీస్ కోసం ఖచ్చితంగా మేము ప్రయత్నం చేసి నిర్మల్లో ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయడానికి మా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ, మరి ఎండలు పిల్లలు ఉన్నారు, చిన్నారులు ఉన్నారు, నేను ఇంకా ఎక్కువసేపు మాట్లాడడము సముచితం కాదు కాబట్టి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.